హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు సండే కదండి. సండే స్పెషల్ మా ఇంట్లో అయితే నేను చికెన్ బిర్యానీ చేశాను. చికెన్ బిర్యానీ నాకెందుకో చాలా ఈజీ అనిపించింది అండి. చికెన్ బిర్యానీ ఒకటే కాదు, వెజ్ బిర్యానీ, అలాగే సాంబార్, పప్పు ఇలాంటివన్నీ కూడా నాకు చాలా ఈజీ అనిపిస్తాయి. ఎందుకో ఆ రోజు చాలా త్వరగా వంట చేసేసానన్న ఫీల్ వస్తుంది. నార్మల్ టైమ్స్లో అయితే కనుక వెజిటేబుల్ కర్రీస్ ఏమైనా చేస్తే కనుక చాలాసేపు ఎక్కువ కిచెన్లోనే ఉన్న ఫీల్ వచ్చేస్తుంది. అలాగే చికెన్ బిర్యానీకి నేను ముందుగానే ఒక 10 minutes 20 minutes అన్నీ రెడీ చేసి పెట్టేసుకుంటానండి. నాకు చాలా ఈజీ అయిపోతుంది. నేను ఎక్కువ కుక్కర్లోనే చేస్తాను. రైస్ కూడా పొడి పొడిలాడుతూ వస్తుంది. దీని కాంబినేషన్ వచ్చేసరికి నేను ఈరోజు చికెన్ కర్రీ చేశాను. చికెన్ కర్రీలోకి నేను ఎక్కువగా ప్యూరీ చేస్తానండి. గసగసాలు కానీ జీడిపప్పు కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే కనుక వేసి పేస్ట్ చేసి వేస్తానండి. దానివల్ల ఎక్కువ గ్రేవీ వస్తుంది. మా ఇంట్లో మా బాబు ఎక్కువగా గ్రేవీస్ తినడానికి ఇష్టపడతాడండి కర్రీస్ అన్నిటిలో కల్లా. వాడి కోసమని నేను ఎక్కువ గ్రేవీ ఉండేటట్టు చూసుకుంటాను ఏ కర్రీకైనా కూడా. ముఖ్యంగా చికెన్ కర్రీ అంటే కనుక ఇంకా ఎక్కువ తింటాడు బాబు ఇష్టంగా. బాబే కాదండి, పాప కూడా బాగా ఇంట్రెస్ట్గా తింటుంది. అందుకనే నేను ఎక్కువ గ్రేవీ ఉంచుతాను. అలాగే ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద దోశలు వేసానండి. దోశల్లో కూడా పిల్లలిద్దరూ నన్ను ఇబ్బంది పెట్టండి, ఆ గ్రేవీ వేసుకొని చక్కగా తినేస్తారు. అలాగే నా వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి.